Eluru జిల్లా ఏలూరు నగరంలోని ప్రముఖ దేవాలయాల్లో అర్చక వ్యవస్థ ఏనా భూములు, విరాళాలు చెల్లించిన దాతల భూములు మరిన్ని ఏ విధంగా సద్వినియోగం అవుతున్నాయి, వీటి వివరాల గురించి ప్రముఖ సామాజికవేత్త శ్రీ అయ్యంగార్ సిటీ న్యూస్ తో మాట్లాడారు. ఏలూరు జిల్లా ప్రతినిధి సత్యనారాయణతో అయ్యంగార్ ఫేస్ టు ఫేస్.
చెత్త ఉంది, అది కవర్ చేసింది.
అవి కట్ చేస్తాం, కట్ చేస్తాం, కట్ చేస్తాం, కట్ చేస్తాం.
ఇది అసలు యాక్చువల్గా అందరాలు విగ్రహాలు తీయకూడదు.
Eluru నగరంలో ప్రముఖ దేవాలయాలు ఉన్నాయి. వాటి నిర్వహణ, మరి వాటి దేవస్థానాల ఆదాయాలు, మరి దేవస్థానాల ఏనాం భూములు, దాతలు ఇచ్చినటువంటి భూములు, వీటి గురించి ప్రముఖ సామాజిక సేవా కార్యకర్త మరి అయ్యంగారు మనతో ఉన్నారు సిటీ న్యూస్తో. వాటి గురించి వివరాలు పూర్తిగా తెలుసుకుందాం.
ఇది ఈ మహాసముద్రం గురించి ఆలోచన చేయాలంటే ఒక్కొక్క అంశం ఒక్కొక్క మన పరంగా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఫస్ట్ దేవాలయాలు, అసలు దేవాలయాల ఉనికి ఎలా ఉంది, దేవాలయాల్లో అర్చకులు ఏ రకంగా వాళ్ళు సుఖంగా ఉన్నారా, ఆనందంగా ఉన్నారా, జీతభత్యాలు బాగా వస్తున్నాయా, ధూపదీప నైవేద్యాలు ఆలయానికి సవ్యంగా అందుతున్నాయా, వీళ్ళకి అన్ని రకాలుగా కూడా అవసరమైన దేవస్థానానికి సంబంధించిన దిట్టం వస్తుందా లేదా, ఇది ఒక అంశం. అలాగే ఆలయాలకు సంబంధించిన ఆభరణాలన్నీ భద్రంగా ఉన్నాయా లేదా, అలాగే ఆలయాలకు సంబంధించిన భూములన్నీ ఆక్రమణలో పాలైపోయిన భూములన్నీ రికవరీ చేసుకునే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా, అలాగే సర్వీస్ ఇనామ్ ల్యాండ్స్ మీద ఉన్నవి అనేక రకాల వంతులు వాళ్ళు సర్వీస్ ఇనామ్ ల్యాండ్స్ కింద ఉన్న వాటి మీద ఏమైనా ఆదాయాలు వస్తున్నాయా, వాళ్ళు ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క అంశాలు మనం మనం చేసుకున్నట్టయితే ఒక్కొక్క దానికి స్పెషల్ సబ్జెక్ట్స్ కింద మనం మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. బట్ ఇన్ జనరల్ గా మాట్లాడితే ఆలయ వ్యవస్థ అనేది ఏమాత్రం కూడా బాగులేదు. ఎందుకు దీనికి కారణం అంటే ఆలయాలు గతంలో పూర్తిగా ఇండిపెండెంట్ గా వ్యవస్థగా ఉన్నాయి. వాటికి స్వయం ప్రతిపత్తి కలిగిన ఆలయాలు ఇవి. ఎందుకనంటే ఆలయాలకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా ఆ రోజుల్లో రాజాదిరాజులు కానీ జమీందారులు కానీ వాటికి పుష్టిగా వాటికి అవసరమైన భూములు కూడా దానాలు చేశారు, సమర్పణలు చేశారు. వాళ్ళు దానాలు చేశామని చెప్పుకోలే, సమర్పణలు చేశారు. అలాగే అన్ని జాతులు బతికే విధంగా ఆలయానికి ఒక రకమైన పద్ధతిలో ఆలయానికి చుట్టూ కూడా అంటే ఏమిటి, భజంత్రీలు, అలాగే అర్చకులు, అలాగే కాగడా పట్టేవాళ్ళు, పల్లకి మోసేవారు, అట్లాగే నృత్యం చేసేవాళ్ళు, అన్ని రకాల కళాకారులు కూడా ఆలయ వ్యవస్థ మీద బతికే విధంగా ఆలయంలో ఉన్న షోడశోపచార పూజలన్నీ కూడా చక్కగా అంగరంగ వైభవంగా నిర్వహించే విధంగా ఉండే విధంగా చేయాలి అంటే ఎవరి మీద ఆధారపడకూడదు. రాజులు ఇస్తే ఆలయం బాగుండాలి, రాజులు ఇవ్వకపోతే ఆలయం కుంటుపడిపోతున్న పరిస్థితి లేకుండా ఉండటం కోసం వాళ్ళు చాలా పరిపుష్టమైన విధానాలతో వాళ్ళు ఆలయాలకి భూములు ఇచ్చారు. అట్లాగే ఈ అర్చకులు అన్న వాళ్ళు ఇండిపెండెంట్ గా పనిచేయాలి. ఎవరు చెప్పినట్టుగా ఎవరో రాజుగారు వచ్చారు కదా అని చెప్పి ఆయనకి ఏదో పెద్ద కిరీటం పెట్టి రోజు కూలీ వచ్చాడు కదా అని చెప్పి వాడిని చీకొట్టే పరిస్థితి ఉండకూడదు. అట్లాగే చాలా పెద్ద కులస్తులు వచ్చారు కదా అని వాళ్ళని నెత్తి మీద పెట్టుకుని ఊరేగుతూ కడు సామాన్యమైన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు వస్తే వాళ్ళని ఏదో తక్కువగా చూసే వ్యవస్థలు లేకుండా అన్ని వ్యవస్థల్ని కూడా ఆలయానికి ముడిపడే విధంగా వాళ్ళు చేసి అన్ని వ్యవస్థలకి కూడా ఏ లోటు లేకుండా సర్వీసింగ్ ఆఫ్ ల్యాండ్స్ ఇవ్వడానికి గల కారణాలు అవే. వాళ్ళు ఏంటి, ఏ రాజుగారు ఇస్తారో అని జీతాల మీద ఆధారపడక్కల్లా, ఆ 5 ఎకరాలు 10 ఎకరాలు వాళ్ళు అనుభవిస్తూ వాళ్ళు దేవాలయానికి సేవ అందించాలి. వాళ్ళు ఎప్పుడైతే సేవ అందించడం మానేస్తారో ఆ భూమి మీద వాళ్ళకి ఆధిపత్యం పోయి దేవాలయానికి ఆ భూములు వెళ్ళిపోతాయి. తరతరాలుగా వంశాలకు అనుగుణంగా క్రీస్తు మనకి కామనేర 10వ శతాబ్దం నుంచి ఇంచుమించు వేంగి చాళుక్యుల కాలం నుంచి, తర్వాత బాదామి చాళుక్యులు, రెడ్డి రాజులు, విజయనగర ప్రభువులు, తర్వాత కాలంలో వచ్చిన అనేక మంది జమీందారుల కాలంలో కూడా వాళ్ళు ఎవరు కూడా పాతగా ఇచ్చిన వాళ్ళ మీద శత్రు రాజ్యాల మీద జయించి వచ్చి వాళ్ళు ఈ రకంగా ఇచ్చినా సరే వాళ్ళవి లాక్కోలే. వీళ్ళు ఎంతమంది లేకుండా ఆలయాల భూములు లాక్కోకుండా వీళ్ళు మళ్ళీ శాసనాలను పునఃశాసనం చేశారు. కొత్తగా అదనంగా ఇచ్చారే తప్ప కానీ పాతవి లాగేసుకుని దేవుడి నోట్లో మట్టి కొట్టాలనే విధంగా ఏ ప్రభుత్వాలు కానీ రాజాదిరాజులు కానీ ఆలోచించలా. అసలు వాటిని పరిపాలన చేయటం మహాపాపంగా భావించే ఆలయాలని ప్రభుత్వాలు రాజులు పరిపాలన చేయటం మహాపాపంగా భావించేవాడు. అలాగే ధర్మకర్తలుగా కూడా ఆలయానికి పరిపాలన చేయడానికి ఎవరు ముందుకు వచ్చేవారు కాదు. ఎందుకని ధర్మకర్తగా పనిచేస్తే ఎక్కడ ఏ మూల ఏ రకమైన అవినీతి జరిగినా ఆ యొక్క భాగస్వామ్యం ధర్మకర్తగా ఉండి భవిష్యత్ జన్మలో వాడు కుక్కగా పుట్టే పరిస్థితి ఉంటుంది, దేవాలయంలో తచ్చాడుతూ ఉండవలసి వస్తుంది. కాబట్టి ఈ రకమైన నమ్మకంతో వాళ్ళు అమ్మో మాకు ఈ ధర్మకర్తతో వద్దు అనేవారు. ఎంతో నిజాయితీ పరులే ధర్మకర్తలుగా ఉండటానికి వచ్చేవారు. ఎక్కడా వేసమెత్తు కూడా అవినీతి జరిగేందుకు ఆస్కారం లేని విధంగా ఉండేది పరిపాలన. ఎందుకంటే ఎక్కడ ఏది ఏ నిధులు పక్కల ధూపదీప నైవేద్యాలు ఉత్సవ మహోత్సవాలని సక్రమంగా జరిగిపోతుండేవి. ఎవరు కూడా ఏ రకంగా దోచుకోవాల్సిన అవసరం లేదు. ఈ హుండీలు ఇవి ఏం లేవు ఆ రోజుల్లో. భక్తులు వాళ్ళు సమర్పణలన్నీ కూడా ధనకనక వస్త్ర వజ్ర వైడూర్యాల కింద వాళ్ళు ఆల్రెడీ ఇచ్చేసినే ఉండేవారు. దండం పెట్టుకున్నవారు, పూజారి గారికి ఏమైనా ఉంటే చేతిలో పెట్టేవారు, అక్కడ వేద పండితులు ఉంటే ఆశీర్వాదం చేసేవారు చేతిలో పెట్టేవారు. అలాగే అన్ని వృత్తుల వారికి కూడా ఇచ్చేవారు. ఇంకోటి, దేవాలయ వ్యవస్థ ఒక బ్యాంకు లాగా పనిచేసింది. అప్పట్లో బ్యాంకులు లేవు. బ్యాంకులు లేకపోవడం ఏమైంది, ఎవరి దగ్గర డబ్బులు ఒక 10 రూపాయలు ఉన్నాయి అంటే దాంట్లో దాచుకుంటే ఏదో 1 రూపాయి వాళ్ళకి వడ్డీ ఇచ్చేవారు. ఆ రకంగా అవసరానికి వడ్డీలు ఇచ్చే విధంగా కూడా బ్యాంకుల్లా కూడా వ్యవహరించి షోడశోపచార పూజల్లో భాగంగా అద్భుతంగా ధూపదీప నైవేద్యాలతో ఎప్పుడు విరాజిల్లుతూ ఎటువంటి లోటు లేకుండా ఉత్సవ మహోత్సవాలని ఎంతో ఘనంగా జరిగే విధంగా ఏర్పాటు చేసిన వ్యవస్థల్ని ఈ రోజున మనం ఇప్పుడు చర్చించుకున్న ఏ వ్యవస్థ కూడా వ్యవస్థగా లేకుండా పోయింది.
కొన్ని చిన్న చిన్న దేవాలయాలు కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. మరి అటువంటి పరిస్థితుల్లో దోపుదోపు నైవేద్యాల కింద గవర్నమెంట్ 5,000 రూపాయలు ఇస్తున్నారని చెప్తుంది. మరి అదేవిధంగా మరి ప్రభుత్వానికి సంబంధించిన దేవాలయానికి సంబంధించిన భూములు విషయంలో కొంతమంది దేవస్థానానికి సంబంధించిన ఆలయ ధర్మకర్తలు మరి స్వాహా చేస్తున్నారంటే విమర్శలు కూడా ఉన్నాయి. దానికి ఏమంటారు?
ఇందాక మనం మాట్లాడిన దాంట్లో ఈ దేవాలయాలకు సంబంధించిన ఏ అంశంలో కూడా రాజాదిరాజులు జమీందారుల యొక్క జోక్యం లేదు. వాళ్ళు ఇచ్చేశారు పరిపాలన. ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్న వాళ్లే అర్చకులే పరిపాలన చేసుకోవాలి, అక్కడ ఉన్న భజంత్రీల వాళ్లే వాళ్ళ యొక్క పనులు వాళ్ళు నిత్యం జరుగుతూ వెళ్ళిపోతూ ఉంటాయి. ఎవరు రోడ్డు ఉండరు. ఒక ధర్మకర్త మాత్రం ఉండేవారు. ఆ ధర్మకర్త వ్యవహార శైలి అడ్మినిస్ట్రేషన్ చూసుకునేవారు అంతే, ఆర్థికపరమైన అంశాలతో ఆయన సంబంధం లేదు ఆయనకి. అట్లా నడిచేవారు. ఈ హుండీలు కూడా లేదు. ఆ రకంగా నడిచే వ్యవస్థ ఈ రోజున ఏమైందండి? ఈ రోజున ఏ రాజకీయ పార్టీ వస్తే ఆ రాజకీయ పార్టీకి అనుకూలమైన ప్రభుత్వాలు ఒక సింగిల్ నోటిఫికేషన్ ఇచ్చి ఆ ఆలయాన్ని లాగేసుకుంటున్నారు. ఉదాహరణకి మీ తాతగారు ఒక అద్భుతమైన ఆలయాన్ని కట్టారు, చాలా జయజయమానంగా విరాజిల్లుతోంది, లక్షల రూపాయల ఆదాయం వస్తుంది, మీరు ఏ రకంగా ఆశించకుండా బ్రహ్మాండంగా నడుపుతున్నారు. ఏదో చిన్న వివాదం వచ్చింది, ఎక్కడో వివాదం వస్తే ఏం చేయాలి? ప్రభుత్వానికి ఎవరైనా ఫిర్యాదు చేస్తే వచ్చి ఆ వివాదాన్ని పరిష్కారం చేసి మళ్ళీ మిమ్మల్ని చక్కదిద్ది వెళ్ళిపోవాలి. కానీ ఒక సింగిల్ నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని లాగేసుకుని అక్కడ కూర్చుండిపోయి శాఖోపశాఖలుగా విస్తరణ చేసేసుకుని ఆలయ వ్యవస్థనంతటినీ కూడా ప్రభుత్వాలు కబ్జా చేసేసాయి. ఈ రోజున నెంబర్ 1 కబ్జా కోరు ఎవరంటే ప్రభుత్వాల యొక్క భూముల్ని కబ్జా చేస్తున్న వాళ్ళు ఎంత దుర్మార్గులో. ఈ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా సరే, ఇక్కడ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పవలసిందంటే నేను ఏ రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తిని కాదు, అలాగే ఏ ప్రభుత్వాన్ని నేను నిందించట్లా.
ఏ ప్రభుత్వం పరిపాలకులుగా ఉన్నా వాళ్ళు ఆలయ వ్యవస్థని గుప్పిట్లో పెట్టుకున్నంత కాలం కూడా ఈ యొక్క పాపం యొక్క ఫలితాన్ని ప్రభుత్వాలు అనుభవించవలసిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ కారణం ఏంటి? వాళ్ళు చేసుకుంటున్న వ్యవస్థలో వచ్చిన వ్యవస్థలో ఈ రకంగా చేసింది అంటే డైరెక్ట్ గా ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఆలయాన్ని నీ కబ్జాలోకి లాగేసుకుంటూ పూర్తి పరిపాలన నువ్వే చేస్తున్నావు. అసలు నీ పరిపాలన చేసే రైట్ లేదు నీకు. ప్రభుత్వం ఒక రిలీజియస్ సంస్థని పరిపాలన చేసే హక్కు ఎక్కడా లేదు. ఆర్టికల్ 25, 29 వైలేషన్ చేస్తూ నువ్వు అడ్మినిస్ట్రేషన్ టేక్ ఓవర్ చేశావు. రెండోది ఏంటి? రిలీజియస్ రైట్, వాళ్ళకున్న రైట్, రిలీజియస్ రైట్ నువ్వు కాల రాస్తున్నావు. అర్చకుని నియామకం చేసే నీకు రైట్ నీకు లేదు, నువ్వే నియామకం చేస్తున్నావు. దాంట్లో ఉండే స్టాఫ్ ని నియామకం చేసే హక్కు నీకు లేదు, నువ్వే చేసేస్తున్నావు. ఆలయాన్ని సింగిల్ నోటిఫికేషన్ ఇస్తున్నావు. ఆ ట్రెజరీకి సంబంధించిన అకౌంట్ నీ కంట్రోల్లో పెట్టుకున్నావు, చెక్ పవర్ నీ దగ్గర పెట్టుకున్నావు. It is nothing but direct కబ్జా. ఏ ప్రభుత్వం పాలకులుగా ఉన్నా ఆలయ వ్యవస్థని కబ్జా చేస్తున్నాయి. అయితే ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఇలా మీరు కబ్జా చేసుకుంటూ ఆలయ వ్యవస్థ మీద మీరు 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 అనుకున్న మీ రాజకీయ నిరుద్యోగులందరినీ దీంట్లో ఉద్యోగులుగా వేసి వీళ్ళని పోషించడం కోసం ఆలయంలో ఉన్న డబ్బుల్ని, ఉండి డబ్బుల్ని మీరు వినియోగించేస్తూ 60% ఆఫ్ the ఆలయానికి వచ్చే ఇన్కమ్ ని మీరు ఈ యొక్క ఖర్చులకు వినియోగిస్తూ 40%లో మొక్కుబడిగా ధూపదీప నైవేద్యాలకనో వాటికనో వీటికనో ఖర్చు చేస్తున్నట్టు చూపిస్తూ ఆ ట్యాక్స్ అని, ఈ ట్యాక్స్ అని, మరో ట్యాక్స్ అని అవన్నీ కూడా మీరు అన్ని వసూలు చేసుకుంటూ అసలు ప్రభుత్వానికి ఏ రకంగా కూడా పరిపాలన చేసే రైట్ లేకపోయినా సరే మీరు పరిపాలన చేస్తూ ఈ ఆలయ వ్యవస్థ మీద ఎక్కి కూర్చుంటాం అనేది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం, న్యాయ విరుద్ధం. అంతేకాకుండా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ కు వైలేషన్. ఇన్ని వైలేషన్స్ చేస్తూ కూడా ఆలయ వ్యవస్థని పట్టి నువ్వు పీడిస్తున్న ఒక మృగంలాగా ఈ రోజున ప్రభుత్వాలు ఆలయ వ్యవస్థని కబ్జా చేసి కూర్చున్నాయంటే దీని మీద వచ్చే ఆస్తుల్ని దిగమింగడం కోసమే తప్ప కానీ మరొకటి కాదు. ఇప్పటికైనా మా యొక్క డిమాండ్ ఏంటంటే, మంచి ప్రభుత్వం అనిపించుకున్నప్పుడు ఈ యొక్క పాప ఫలితాలు పొందకూడదు అనుకున్నప్పుడు ఆ ప్రభుత్వం ఆలయ వ్యవస్థని విడుదల చేసి బయటికి వెళ్ళిపోవాల్సిందే తప్ప కానీ అర్చకుల మీద కానీ, ఆ మిరాసీ వ్యవస్థల మీద కానీ, అక్కడ ఉన్న ఇనాం భూముల మీద కానీ, భూముల మీద అసలు నీ భూములు కానే కావు. హైకోర్టు, సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పే ఆలయాలకు సంబంధించిన భూములు ఏవి కూడా ప్రభుత్వ భూములు కావు, స్పష్టమైన జడ్జిమెంట్ ఉంది. అర్చకుడి మీద పెత్తనం చెలాయించడానికి నీకే రైటు లేదు అని చెప్పి స్పష్టంగా అన్ని కోర్టుల జడ్జిమెంట్స్ ఉన్నాయి. ఆలయాలకు సంబంధించిన రిచువల్స్ అంటే ఏ పూజ ఎలా చేయాలో సుప్రీంకోర్టు స్పష్టంగా ఇచ్చింది. ఎక్కడ కొబ్బరికాయ కొట్టాలో, ఏ పూజ ఎలా చేయాలో నాకేమిటి రైటు? ఏదైనా సెక్యులర్ రైట్స్ ఏదైనా భంగం కలిగితే నేను ఇంటర్ఫేర్ అవుతాను, కానీ రిచువల్స్ లో నా ప్రమేయం లేదు అన్నా సరే రిచువల్స్ లో కూడా ఈ పూజ ఎలా చెయ్యి, ఈ ఆగో ప్రకారం ఎలా చేయని చెప్పి చేయటం, వీళ్ళు వీళ్ళు తనుకు తెచ్చేలా చేయటం చాలా దేవాలయాలు జరుగుతుంది. అదే అక్కడ సవ్యంగా జరగలేకుండా వీళ్ళు పెత్తనం చెలాయిస్తూ రాజ్యం వెళ్తున్నారు అనేక దేవాలయాలు. దీనివల్ల ఏమైంది? ఆధ్యాత్మిక వ్యవస్థ మీద ప్రజలకి భక్తులకి నమ్మకం పోయే పరిస్థితి ఏర్పడమే కాకుండా అక్కడ ఉన్న సమస్యలు ఎప్పటికీ సమస్యలుగానే మిగిలిపోతున్నాయి.
రాజకీయ వ్యవస్థ అనేది దేవాలయాలకు ప్రవేశించడం అవసరమా ఏంటి? మరి అవసరమైతే దేవాలయ ధర్మకర్తలు ఏం చేయాలి? అవసరం లేదుకుంటే ఆలయ అర్చకులు మెయిన్ ధర్మకర్త ఉంటారు, ఆలయ ప్రధాన అర్చకులు ఉంటారు.
చాలా మంచి ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న, చాలా మంచి ప్రశ్న.
ఏంటి ఇటువంటి విషయాల మీద కొంచెం క్లుప్తంగా చెప్పండి.
క్లుప్తంగా ప్రయత్నం చేస్తాను. చాలా మంచి విషయం. ఇప్పుడు ఇందాక రెండు అంశాలు మనం మాట్లాడిన దానికి మళ్ళీ లింక్ ఈ ప్రశ్న. మీరు అడిగిన ప్రశ్న అద్భుతమైన ప్రశ్న. మీరు రాజకీయ వ్యవస్థ దీన్ని పరిపాలన అసలు ప్రభుత్వమే పరిపాలన చేయడానికి వీల్లేని పరిస్థితుల్లో రాజకీయ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది? రాజకీయ నాయకులు అన్నవాడు దండం పెట్టుకుని వెళ్ళిపోవటమే కానీ ధర్మకర్తృత్వం వహించడానికి పనికిరారు. అక్కడ ఎవరు ధర్మకర్తలుగా ఉండాలి? ఎవరైతే ఆలయానికి ధూపదీప నైవేద్యాలకి, ఉత్సవ మహోత్సవాలకి ఇతోధికంగా సహకరిస్తున్న వాళ్ళు, సమర్పణలు చేస్తున్న ఎవరైతే మహాభక్తులు ఉంటారో వాళ్ళందరూ కమిటీగా ఏర్పడి వాళ్ళు చేసుకోవాలి. అర్చకులు అక్కడ ఉన్న వాళ్ళే ధర్మకర్తలుగా ఏర్పడి ఆ కమిటీ బాధ్యతలు వాళ్ళకి అప్పగించేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ Eluru ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, మంగళంపాటి శ్రీనివాసరావు గారు కట్టాడు. ఈ రోజున దాదాపు 70 లక్షల రూపాయల ఏటా 70 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. ఈ 70 లక్షల రూపాయల ఆదాయం వస్తుంటే ప్రభుత్వానికి ఏం సంబంధం ఉందని ఆ హుండీ ఆదాయం అంతా లెక్కేసి నువ్వేదో పంపకం చేసి ఎవడి సొమ్ము ఎవడు పంపకం చేస్తాడు? అసలు నా హుండీని ముట్టుకున్న రైట్ నీకు లేదు. సుప్రీంకోర్టు స్పష్టంగా 2014లో జడ్జిమెంట్ ఇచ్చింది. ఇవన్నీ డేటా ఓరియంటెడ్ గా చెప్తున్నాం. ఎవరైనా సరే కింద నుంచి ఈఓ స్థాయి నుంచి కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి వరకు ఎవరైనా సరే వాళ్ళు చర్చకు వస్తే, వాళ్ళు మొత్తం చర్చకు వస్తే మేము ఇద్దరు ముగ్గురు చర్చకు వస్తాం. ఏ అంశం పట్లైనా మేము చర్చకి సిద్ధంగా ఉన్నాం. ఇది ఓపెన్ ఛాలెంజ్. ఈ రోజు మేము మీ దగ్గర చేస్తుంది, మేము ఓపెన్ ఛాలెంజ్ ఇప్పుడు వరకు చెప్పాల. ఆలయ వ్యవస్థలో మేము అడిగే ప్రశ్నలకి వాళ్ళు సమాధానం చెప్పగలిగితే వాళ్ళు ఉండొచ్చు, చెప్పలేకపోతే మేము క్షమార్పణ కోరి మేము వెళ్ళిపోతాం. అసలు ఉండటానికి వాళ్ళకి రైట్ ఉందా లేదా? ప్రభుత్వానికి, రాజకీయ నాయకులు పరిపాలన చేయడానికి రైట్ ఉందా లేదా? వాళ్ళు రాజ్యాంగాన్ని గౌరవిస్తారా గౌరవించరా? సుప్రీంకోర్టు 2014లో ఇచ్చిన జడ్జిమెంట్ ని గౌరవిస్తారా గౌరవించరా? ఈ నాలుగు ప్రశ్నలకి సమాధానం చెప్పమానండి. చిదంబరం దేవస్థానం స్పష్టంగా చెప్పింది, ఏదైనా ఒక ఆలయంలో, ఒక ఆలయ వ్యవస్థలో, ధార్మిక వ్యవస్థలో ఏదైనా ఒక రకమైన వివాదం తలెత్తితే ఆ వివాదాన్ని తలెత్తడానికి ఇప్పుడు ఒక ఫైర్ ఇంజిన్ వచ్చిందండి, మనకేదో నిప్పు అగ్ని ప్రమాదం జరిగింది, ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చారు, ఏమండి సత్యనారాయణ గారు మీ ఇంటి దగ్గర ఫైర్ ఆర్పేసామండి, కానీ బట్టి ఏమన్నా చుట్టుపక్కల ఏమన్నా మళ్ళీ సెగలు గెలలు వస్తాయేమో ఒక పూట ఉంటామండి అంటారు. మీరు అవకాశం ఇవ్వడం పాపం శాపమా? అలాగే ఓ దొంగతనం జరిగింది మీ పక్కన జరిగితే, ఇక దొంగతనాలు మళ్ళీ జరిగే అవకాశం ఉందంటే చిన్న అవుట్ పోస్ట్ 4 రోజులు పెట్టుకుంటామండి అంటే మీరు అలా అవుట్ పోస్ట్ పెట్టుకోవడానికి శాపమా? వీళ్ళు శాపాప శాపలు అయిపోయి డీజీపీ కార్యాలయం కూడా అక్కడికి వచ్చేస్తే దీన్ని ఆక్రమణ చేయటం ఎంత తప్పు. దేవాలయ వ్యవస్థలో ఏదైనా ఎవరైనా ఫిర్యాదిస్తే ఆ ఫిర్యాదును పరిష్కరించడానికి ఒక ఓఎస్డి, ఒక స్పెషల్ ఆఫీసర్ గా, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అవ్వచ్చు, ఒక ఈఓ అవ్వచ్చు, ఏదో పేరు పెట్టి ఒక ఆఫీసర్ని పంపించవచ్చు. రెవెన్యూని ఏదో ఒక రెవెన్యూ కాదు, ఈవెన్ ఇరిగేషన్ అయినా పంపించవచ్చు. ఎంక్వైరీ అయిపోయాక దాంట్లో దోషాల్ని పరిష్కారం చేసి, తప్పుల్ని పరిష్కారం చేసి, అక్కడ ఉన్న అడ్మినిస్ట్రేషన్ తాత్కాలికంగా స్వీకరణ చేసి అది పరిష్కారం అయిపోయి వాళ్ళకి ఇచ్చి నువ్వు వెళ్ళిపోవాలి తప్ప కానీ ఇండెఫినెట్ పీరియడ్ నువ్వు ఉండడానికి వీల్లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. చెబుతూ ఏమైంది, నువ్వు ఏ రకమైన అపాయింట్మెంట్ ఆర్డర్ తో అక్కడికి వచ్చే సమస్యను పరిష్కారం చేయడానికి వచ్చావో ఆ అపాయింట్మెంట్ ఆర్డర్ లో నువ్వు ఏ పని మీద వచ్చావో స్పష్టంగా ఉండాలి అంది. ఇది ఎక్కడ ఉందండి? తప్పని ఒక నోటిఫికేషన్ ఇచ్చాడు, ఆలయం లాక్కోవడం, అక్కడి నుంచి కూర్చోవడం, అక్కడ ఉన్న అర్చకుడిని రావయా పోవయా అంటాం, వాడికి ఒక 5,000 మొగాన్ని పారేయడం. ఎంత దుర్మార్గం అండి ఇది. ఆధ్యాత్మిక వ్యవస్థలో 1,00,000 రూపాయలు భక్తులు ఇస్తున్నారు అంటే ఆ డబ్బులు ఎక్కడికి పోతున్నాయండి? పోతే అర్చకుడికి పోవాలి, స్వామికి వెళ్ళాలి. అక్కడ ఉన్న ఏవైతే పరిచారకులు ఉంటారు, ఎవరైతే ఉంటారు, కాగడా పెట్టేవాళ్ళు ఉంటారు. తమాషా చూడండి, అన్ని కులవృత్తులు బతికే ఈ రోజున. అన్ని కులవృత్తులు ఆలయానికి చుట్టూ ఉండే విధంగా బతికిన కులవృత్తులన్నింటినీ కూడా ఆలయానికి దూరం చేసి ఆ జాతులన్నీ కూడా అడుక్కు తినేలా చేసే ఈ వ్యవస్థలు. సో ప్రభుత్వం అనేది ఫస్ట్ మేము ఓపెన్ చెప్తున్న ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వాలు, ఆలయ వ్యవస్థ నుంచి మేము ఫస్ట్ వెళ్ళిపోమని చెప్పట్లేదు, ఫస్ట్ ప్లీజ్ గెట్ అవుట్ అంటున్నాం. మేము ఏమో చాలా ఛాలెంజింగ్ గా చెప్తున్నాం, మీరు వెళ్ళిపోండి, దయచేసి వెళ్ళిపోండి, ఎవరుంటే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసి వెళ్ళిపోండి. మీకు అక్కడ ఉన్న అర్చకుల మీద ఛార్జీలు ఇవ్వటానికో మెమోలు ఇవ్వటానికో మీకు ఏ రైటు లేదు. డైరెక్ట్ గా అనువంశికంగా 600-700 తరాల నుంచి వస్తున్న అనువంశిక అర్చకుడికి 58 ఏళ్ళ సర్వీస్ అంటానికి గవర్నమెంట్ ఎంప్లాయా? ఈ రకంగా చేయటం అనేది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం, న్యాయ విరుద్ధం. It is purely against the orders of High Court and Supreme Court.
Okay sir.